హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో మంగళగిరి పట్టు మీద ఈ ప్రింటింగ్ శారీస్ చూపిస్తున్నామండి. అన్ని రకాల ప్రింటింగ్ చేయించామండి. స్క్రీన్ ప్రింట్ చేయించాము, డిజిటల్ ప్రింట్ చేయించాము, అన్ని రకాలు చేయించాము. ఇప్పుడు ఈరోజు వీడియోలో ఏంటంటే స్క్రీన్ ప్రింట్ చూపిస్తానండి. మంగళగిరి పట్టు శారీస్ మీద, అది కడ్డీ బోర్డర్ శారీస్ మీద స్క్రీన్ ప్రింట్ చూపిస్తాను. ఒక్కొక్క మోడల్లో అంటే 3 డిజైన్స్ చూపిస్తానండి ఈరోజు వీడియోలో. ఒక్కొక్క డిజైన్లో మనం అబౌట్ 10 కలర్స్ చేయించామన్నమాట. సో ప్రతి శారీ కూడా ప్రతి డిజైను ఒక్కొక్క సింగిల్ శారీ ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అడగండి అండి కావాల్సిన వాళ్ళు. రేటు కూడా బాగానే ఇస్తున్నామండి, రీజనబుల్గా. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేటప్పటికి 1800 నడుస్తుందండి. సో మన కస్టమర్స్ కోసం స్పెషల్ డిస్కౌంట్ ఏంటంటే 200 డిస్కౌంట్ అనమాట, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఫస్ట్ టైం వీడియో కాబట్టి అయినా డిస్కౌంట్ ఇవ్వాలి కాబట్టి మన వాళ్ళందరికీ కూడా 200 లెస్ ఇస్తున్నామండి శారీకి, అంటే 1600కే ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అలాట్ చేస్తున్నాము. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదండి శారీ ప్రింటింగ్ ఇలా ఉంటుంది. ఈ పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మామూలుగానే ఉంటాయండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు అండి, జర్రీ లైన్స్ ఉంటుంది పళ్ళుకి. బ్లౌజ్ వచ్చేటప్పటికి సపరేట్గా బ్లౌజ్ ఉందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ప్రింట్ ఉంటుందండి. మంగళగిరి పట్టు శారీస్ మీద స్క్రీన్ ప్రింట్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఈ శారీ కలర్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ పాట్నాకి బొట్టు కలర్ శారీ అండి ఇది. చూడండి, ప్రింట్ చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రే కలర్ శారీ అండి. ఇది పళ్ళు వచ్చేటప్పటికి ఇదిగోండి రెడ్ కలర్ పళ్ళు వస్తుంది. ఈ విధంగా రెడ్ కలర్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ ఉంటుందండి. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్, దీని మీద స్క్రీన్ ప్రింట్ అనమాట. ఈ ప్రింట్ చాలా హై క్వాలిటీ మెటీరియల్ తోటి వేయించామండి. ఇది యాక్చువల్గా ఏంటంటే మీకు చీర చిరిగిపోయే వరకు ప్రింటింగ్ పోదండి, అంటే అంత గట్టిగా ఉంటుంది ప్రింట్. ఏదో ఒకటి రెండు వాష్లు పోయే ప్రింట్ కాదండి, గ్యారంటీ ప్రింట్ అండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ డిజైన్లో ఇది ఒక కలర్ అండి, dark grey colour, red colour పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది లైట్ గ్రేకి ఆరెంజ్ అండి. చూడండి, ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్కి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి లైట్ గ్రే కలరు శారీ అండి. ఇది చాలా బాగుంటుంది శారీ. ప్రింట్ కూడా చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కేవలం మనం 1600కే ఇచ్చేస్తున్నామండి ఈ శారీని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పార్ట్న అండి. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చూడండి, ఇది ఆరెంజ్ మీద పెసర కల్నేత అండి. క్రీమ్ కలర్ పార్ట్నాకి ఆరెంజ్ మీద పెసర పచ్చ కల్నేత శారీ. దీని మీద స్క్రీన్ ప్రింటింగ్ అనమాట. చూడండి ఎంత బాగుందో, మంచి షైనీగా ఉంటుందండి. ఇట్లా ఇట్లా అంటే మంచి షైనీగా కనిపిస్తుంది. ప్రింట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పళ్ళు అండి. ఇది ఈ శారీ డార్క్ గ్రీన్ పళ్ళు వస్తుంది. పళ్ళు బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత శారీ అనమాట. ఇది రెడ్ కలర్కి గ్రే కలర్ కల్నేత అండి. రెడ్ కలర్కి గ్రే కలర్ కల్నేత, దాని మీద స్క్రీన్ ప్రింట్ అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి షైనీగా ఉంది చూడండి, మంచి షైనీగా ఉంది. డబుల్ కలర్ అండి, అంటే కల్నేత శారీ అంటాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంతని లైట్ చేసామండి. చంద్రకాంతని లైట్ కలర్ చేసాము. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది కూడా కల్నేత శారీ అండి. చూడండి డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు వస్తుందండి. పళ్ళు కూడా సింపుల్గా ఉంటుందండి, జర్రీ లైన్స్ తోటి. శారీ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో శారీ అండి. చూడండి దీని మీద ప్రింటింగ్ ఎంత ఎక్సలెంట్గా ఉందో. లెమన్ ఎల్లో శారీ మీద స్క్రీన్ ప్రింట్ శారీ అండి. ఇది కేవలం 1600కే ఇస్తున్నాము. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో డిజైన్. చాక్లెట్ కలర్ మీద ప్రింట్ శారీ అండి. ఇది స్క్రీన్ ప్రింట్ అండి. చాలా బాగుంటుందండి. ప్రింట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీరు వాష్ చేసినా కానీ ఏమి కాదు. కేవలం 1600కే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. దీనికి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్కి బాటిల్ గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్ మీద స్క్రీన్ ప్రింట్ శారీ అండి. డిజైన్ చాలా బాగుంటుంది. అంటే ఈ డిజైన్లో కలర్స్ చూపిస్తున్నానండి మీకు. దాదాపు ఒక 13-14 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలరు స్క్రీన్ షాట్ తీసి అడగనండి. చూడండి శారీ చాలా బాగుంటుంది. చూడండి, ఇది బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా లైట్ వంగ పువ్వు అండి. లైట్ వంగ పువ్వు శారీ. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్కి లైట్ వంగ పువ్వు అనమాట. ఈ ప్రింటింగ్ చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ మీద చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇదిగోండి, ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పింక్ కలర్ శారీ అండి. పింక్ కలర్కి ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ చాలా బాగుంటుందండి శారీ. స్క్రీన్ ప్రింట్ ఎక్సలెంట్గా వచ్చిందండి. డిజైను, ఫ్లవర్స్, లతలు చాలా బాగా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్కి మెరూన్ శారీ అండి. ఇది డార్క్ గ్రీను పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మెరూన్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, మెరూన్ కలరు ప్రింటింగ్ చాలా బాగా కనిపిస్తుందండి. ఎక్సలెంట్గా ఉందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి మా శారీస్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చంద్రకాంత కలర్ శారీ ఆరెంజ్ కలర్కి చాలా బాగుంటాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఇంకా రెండు డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మీకు కావాల్సిన డిజైన్ని, శారీని, కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే వీడియోలో నెక్స్ట్ డిజైన్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుందండి డిజైన్. చూడండి, కింద చిన్న బోర్డర్ ఇచ్చామండి డిజైన్కి. ఇది వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ మీద రత్నావళి కలర్ అండి. ఇది మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ వెనకుంటుంది అనమాట. ఇదండి బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలరు, బ్యూటిఫుల్ ప్రింటింగ్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. రత్నావళి కలరు, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్కి రత్నావళి కలరు స్క్రీన్ ప్రింట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు బ్లాక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ వంగ పువ్వు అండి, అంటే ఇంగ్లీష్ వంగ పువ్వు కలరు, దీని మీద ప్రింట్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. వంగ పువ్వు బ్లాక్ విత్ వంగ పువ్వు కాంబినేషను. చూడండి డిజైన్ ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అండి, అంటే తేనె డార్క్ హనీ కలర్ అండి. ఇది మస్టర్డ్ కలర్ అని కూడా అంటారు. చూడండి డిజైన్ ఎంత బాగుందో. శారీ క్వాలిటీ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. 5.5 శారీ ఉంటుంది, ప్లస్ బ్లౌజ్ ఉంటుంది. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా mustard yellow or dark honey colour అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి.
చాలా బాగుందండి డిజైన్. చంద్రకాంత కలర్ మీద స్క్రీన్ ప్రింట్ అనమాట. ఇవి పువ్వు అండి, లతలు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలరు పాట్నా ఇది. పళ్ళు బ్లౌజు ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇదిగోండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజుకి నేవీ బ్లూ కలర్ శారీ అండి. నేవీ బ్లూ చాలా బ్యూటిఫుల్గా ఉందండి ప్రింట్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ అండి. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్కి ఆరెంజ్ కలర్ శారీ అండి. ఇది అంటే కలరు రత్నావళి మీద ఆరెంజ్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ప్రింట్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మ్యాంగో కలరు పళ్ళు blouse, dark grey colour sari అండి. ఇది డార్క్ గ్రే కలర్ అండి శారీ. దీని మీద ఈ స్క్రీన్ ప్రింట్ చాలా బాగుందండి. ఈ లతల డిజైన్ అనేది చాలా బాగా వచ్చిందండి ప్రింట్. కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని సెలెక్ట్ చేసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లో శారీ అండి ఇది. ఇది వైలెట్ కలరు పళ్ళు బ్లౌజ్ అండి. లెమన్ ఎల్లో శారీకి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. చూడండి ప్రింట్ ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉందండి. మేము శారీ కలర్ను బట్టి ప్రింటింగ్ కలరు సెలెక్ట్ చేసామండి. మ్యాచింగ్ కలరు చాలా బాగుంది. కాంట్రాస్ట్గా ఉండేటట్టుగా జాగ్రత్తగా చూసి ప్రింటింగ్ వేయించామండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ప్రింట్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది 1800 రూపాయల శారీని మీకు 200 లెస్ ఇస్తూ 1600కే ఇస్తున్నాము. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. అంటే మీరేం షిప్పింగ్ పే చేయాల్సిన లేదు, మీ ఇంటికి డైరెక్ట్గా పంపిస్తాము. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి ఇది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ గ్రే కలర్ శారీ అండి ఇది. చూడండి, డార్క్ గ్రే కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ కలర్ మీద ప్రింట్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్ మీద ప్రింట్ అండి, లతల ప్రింట్ చాలా బాగుందండి. ఈ కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీను, ఇదిగోండి ప్యారెట్ గ్రీను పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి. శారీ అంతా కూడా పింక్ కలర్ శారీ. దీని మీద బ్యూటిఫుల్ ప్రింటింగ్ ఉందండి, లతల ప్రింటింగ్. ఈ కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది డార్క్ గ్రీను పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మెరూన్ కలర్ అండి. మెరూన్ బొట్టు కలర్ అంటాం కదా, మెరూన్ కలరు బొట్టు కలర్ ఏదైనా అనొచ్చు. బీట్రూట్ కలర్ కూడా ఇదేనండి. చాలా బాగుందండి డిజైన్. దీని మీద కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్కి ఇదిగోండి రెడ్ కలరు పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో మీద కనకాంబరం కల్నేత అనమాట. లెమన్ ఎల్లో మీద కనకాంబరం కల్నేత. చూడండి, ఇట్లా చూస్తుంటే నాకు లెమన్ ఎల్లో కనపడుతుంది, ఇట్లా అంటే కనకాంబరం కనపడుతుంది. డబుల్ షేడెడ్ శారీ అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి కల్నేత శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ శారీ అండి. చూడండి, శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉందండి ప్రింట్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది సెకండ్ డిజైన్ అండి. దీనిలో కూడా ఎబో 10 కలర్స్ చూపించానండి మీకు. ఇది 1800 శారీ, కేవలం మనం 1600కే ఇస్తున్నాం. 200 లెస్ ఇస్తున్నామండి మన కస్టమర్స్ కోసము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే వీడియోలో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది డిజైన్ నెంబర్ 3 అనమాట. ఇది బటర్ఫ్లైస్ డిజైన్ అండి. చాలా బాగుందండి డిజైన్ ఇది. ఇది చూడండి, డిజైన్ చూపిస్తాను. వైలెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళుకి చెప్పినట్టుగా జరీ లైన్స్ ఉంటాయి, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా స్క్రీన్ ప్రింట్ ఉంటుంది అనమాట. వైలెట్ కలర్ శారీ అండి. దీని మీద బటర్ఫ్లైస్ డిజైన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా డిజైన్ మారినందువల్ల మీకు ప్రైస్ ఏం మారదు. సేమ్ ప్రైస్ 1600కే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. వైలెట్కి లెమన్ ఎల్లో అండి. ఇది ప్యారెట్ గ్రీను పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. చూడండి, చంద్రకాంత్ కలర్ శారీ. దీని మీద బటర్ఫ్లైస్, రంగురంగుల బటర్ఫ్లైస్ డిజైన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ప్రింట్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. చూడండి, లైట్ రత్నావళి అంటే మీడియం షేడ్ అండి. రత్నావళిలో 3 షేడ్లు ఉంటాయి, లైట్, డార్క్, మీడియము. ఇది మీడియం షేడ్ రత్నావళి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్కి మీడియం రత్నావళి. చాలా డిఫరెంట్ కలర్ అండి, ఫ్యాన్సీ కలర్ కాంబినేషను. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా చంద్రకాంతని లైట్ చేసామండి. ఇది చంద్రకాంతని లైట్ కలర్ చేసామన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి లైట్ చంద్రకాంత. దీని మీద బటర్ఫ్లైస్ డిజైన్, డిజైన్ నెంబర్ 3 అండి. ఇది చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో మీద కనకాంబరం అండి. శారీ ఇది కల్నేత శారీ అనమాట. లెమన్ ఎల్లోకి కనకాంబరం వేసాము, దాని మీద స్క్రీన్ ప్రింట్ అండి, బటర్ఫ్లైస్ది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ కానీ కల్నేత కానీ చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి.
ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ శారీ అండి. ఇది చూడండి, ఆరెంజ్ కలర్ శారీ చాలా బాగుందండి. ప్రింటింగ్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. బటర్ఫ్లైస్ లతల డిజైన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది రెడ్ కలర్ మీద పెసరపచ్చ కల్నేత అండి. చాలా బాగా కనిపిస్తుంది చూడండి. కల్నేత డబుల్ షేడింగ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. బ్యూటిఫుల్గా ఉంది ప్రింట్ కూడా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ చాక్లెట్ అండి. చాక్లెట్ కలర్ మీద ప్రింట్ చాలా బాగుందండి. రత్నావళికి చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ అండి. ఇది కూడా శారీ అంతా వచ్చేటప్పటికి మీకు కనకాంబరం షేడ్ వస్తుందండి. ఎల్లో మీద కనకాంబరం కల్నేత శారీ చాలా బాగుందండి. ప్రింట్ కూడా చాలా బాగుంటుంది కల్నేత శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోవాలండి. హనీ కలర్ అండి. ఇది శారీ వచ్చి హనీ కలరు, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుందండి. ఇదిగోండి, రత్నావళి కలర్కి హనీ కలర్ అండి, డార్క్ హనీ కలరు. చాలా బాగుందండి శారీ. ప్రింట్ కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. బ్లాక్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి వంగపూ శారీ అండి. చూడండి, వంగపూ కలరు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ప్రింట్ కూడా లేటెస్ట్ కలర్స్ అండి ఇవి, చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి. చూడండి, డార్క్ గ్రే కలర్ శారీ. దీని మీద స్క్రీన్ ప్రింట్ అండి. బటర్ఫ్లైస్ డిజైన్, రంగు రంగు బటర్ఫ్లైస్ లతలతోటి పూలతోటి చాలా బాగుందండి డిజైన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం ఈ Mangalagiri Pattu sarees మీద పైన కింద కూడా 2.5 ఇంచి కడ్డీ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా స్క్రీన్ ప్రింట్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయండి డిజైన్స్. 3 డిజైన్స్, ఒక్కొక్క డిజైన్లో 10 పైన కలర్స్ చూపించానండి. దాదాపు మీకు 36, 38 దాకా శారీస్ చూపించాను టోటల్గా. ఎవరికి ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి మనం. మార్కెట్ ప్రైస్ 1800 ఉంది. మీ అందరికీ మన సబ్స్క్రైబర్స్ కోసం, కస్టమర్స్ కోసం 200 లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. అంటే 1600కే మనం శారీ ఇస్తున్నాం అనమాట. కావాల్సిన వాళ్ళందరూ స్క్రీన్ షాట్లు తీసుకుని మా స్క్రీన్ వాట్సాప్ నెంబర్కి పంపించండి అండి. చివరగా ఒక మాట అండి, మీ అందరికీ ఎప్పటి మాదిరిగానే మా ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నమస్తే.